Welcome to P S V G R News.
కొన్ని సూచనలు, హెచ్చరికలు. మనందరికీ తెలుసు, ఈరోజు చాటింపు ఉంది ఆదివారం మిడ్ నైట్. మంగళవారం మరియు బుధవారం రెండు రోజులు పట్టణంలో ఏడు గంగమ్మల జాతర జరుగుతోంది. ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కొన్ని సూచనలు చేస్తున్నాం మీ ద్వారా.
ఫస్ట్ టైం పెట్టినా అంటే పెట్టలేదు. Right sir.
ముఖ్యంగా కమిటీ ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గంగమ్మ ఎక్కడ ఎక్కడైతే కూర్చోబెడతారో అక్కడ వాళ్ళ ప్రాపర్టీకి సంబంధించి కొంతమందిని సెక్యూరిటీకి సంబంధించి కొంతమందిని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వారే కొంతమందిని పెట్టుకునేకోవాలి. నెంబర్ టూ, గంగమ్మ ఏడు గంగమ్మలు ఉన్నాయి. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని మేము సూచించడం జరుగుతుంది. అది చాలా అవసరం కూడా. అలాగే ప్రొసెషన్, మనకు ఏడు గంగమ్మలు ప్రొసెషన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వీడియోగ్రాఫర్ పెట్టుకొని వీడియోగ్రఫీ చేసుకోవాలి. ఎక్కడైనా మధ్యలో ఎవరైనా కూడా కొంత చట్టాన్ని ఉల్లంఘించి ఏవైనా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళతో మీరు ఎవరు గొడవ పడద్దు, వీడియోగ్రఫీ చేయండి, మేము కూడా బందోబస్తులో ఉంటాము, మాకు ఇన్ఫామ్ చేయండి. ఒకరు ఒకరు తోసుకోవడాలు అరుచుకోవడాలు అలాంటివన్నీ కూడా చేయవద్దు. వీటితో పాటు మనకు మనకు ఉన్న గత అనుభవాలను బట్టి టెంపుల్ దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరిని కూడా మనం కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఎలాంటి స్లోగన్స్ కూడా ఇవ్వకూడదు. ఇది ఒక భక్తి కార్యక్రమం, పండుగ కార్యక్రమం, ఇది రాజకీయ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమానికి ఎవరైనా రావచ్చు. వచ్చేవారందరినీ కూడా మీరు భక్తులుగానే చూడాలి. ఇందులో రాజకీయ పరమైన స్లోగన్స్ కానీ, ఈలలు కేకలు కానీ ఉద్రిక్త వాతావరణాన్ని ఎవరు కూడా సృష్టించకూడదు, చట్టాన్ని చేతిలో తీసుకోవద్దు. ఈ పండుగ సందర్భంగా కాళహస్తి సబ్ డివిజన్ పోలీసులు మేమందరూ కూడా ఆల్రెడీ కూడా మొత్తం కూడా రివ్యూ చేసుకున్నాము. గతంలో ఎలా ఏర్పాట్లు చేశారు, గతంలో ఏమైనా సంఘటనలు జరిగి ఉన్నాయా, ఇప్పుడు మనం ఏ విధంగా బందోబస్తు చేసుకోవాలి, ఎంతమంది కావాలి అనేది కూడా మేము ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది.
ఉన్నతాధికారులు కూడా సిబ్బంది ఇవ్వడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా జిల్లా ఎస్పీ గారు, మా L and O additional S P గారి ఆదేశాల మేరకు వారి పర్యవేక్షణలోనే ఈ బందోబస్తు కార్యక్రమం జరుగుతుంది. ఎవరు కూడా పండుగ వాతావరణాన్ని ప్రశాంతంగా శాంతియుతంగా చేసుకోవాలని మేము చెప్తున్నాం. ఎవరైనా తాగేసి ఏదైనా అల్లర్లకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ఇటీవలి రాయచోట్ల చిన్న సంఘటన జరిగింది. అది కూడా మనకు ఒక అనుభవం. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కూడా మనకు ఊరేగింపు సమయంలో ఇతర కులాలు కానీ ఇతర మతాలు కానీ అందరినీ కూడా గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ప్రార్థనా స్థలాలు కానీ ప్రార్థనా మందిరాలు కానీ మధ్యలో ఉంటే అక్కడ ఇతరులు ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ప్రొసెషన్ చేసుకోవాలి. అందులో ఈ పండుగ వాతావరణంలో గమనించవలసింది, ఆర్గనైజర్స్ గమనించవలసిన విషయం ఏంటంటే ఎక్కడ కూడా డీజేకి పర్మిషన్ ఇవ్వట్లేదు. డీజేలు సౌండ్ సిస్టమ్స్ ఎక్కడ కూడా పెట్టుకోకూడదు. ఆడవాళ్ళతో నృత్యాలు ఏర్పాటు చేయడం, అసభ్యకరమైన డ్యాన్సులు కానీ ఎక్కడ కూడా అలౌ చేయము. మిగతా చిన్న చిన్నవి
అక్రమ వసూలు.
ముఖ్యంగా మాకు కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి, అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు అనేసి. పండుగ వాతావరణానికి సహకరించమని కోరవచ్చు, కానీ నువ్వు ఇంత కట్టాలి అంత కట్టాలి అని చెప్పేసి ఎవరిని కూడా మీరు బలవంతం చేయకూడదు. అక్రమ వసూళ్లకు పా పాల్పడకూడదు. ఇది చాలా తీవ్రమైన విషయంగా పరిగణిస్తాము. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, కేసులు నమోదు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. పండుగని పండుగలా చూడాలి. ఇదేదో బల ప్రదర్శనతోనో లేకపోతే ఇంకో ఏదేదో నా కమిటీకి ఏదో నేను కమిటీకి గొప్పగా నేను అన్ని దాంట్లో ఫస్ట్ ఉన్నాను, నేను ఇంకోటి ఏదో సాధించాలనే ఉద్దేశంతో మీరు ఏదో చేయాలనుకుని చెప్పేసి వసూళ్ళకు పాల్పడి చేస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకుంటాం. కమిటీ ఈ మధ్య కొన్ని కమిటీలు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్ళే కొంత మార్పులు చేర్పులు చేసుకున్నారని మేము విన్నాము. నిన్న కూడా కమిటీలతో మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి కమిటీ సభ్యులందరికీ కూడా అన్ని విషయాలు తెలియజేసాం. మేము అందరితో కూడా పేపర్ మీద రాయించుకోవడం జరిగింది.
శాంతియుతంగా చేసుకుంటాము, ప్రజాశాంతికి ఎక్కడ కూడా భంగం కలిగించమని చెప్పేసి. కాబట్టి మీ ద్వారా నేను కమిటీ సభ్యులను, ప్రజలను కోరేది ఏమంటే, మనకు పండుగ పండుగలాగా చేసుకుందాం, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. కావాల్సినంత కూడా మేము బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా ఎవరైనా కూడా ఇబ్బందికరమైన పరిస్థితిని కల్పిస్తే మాత్రం వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇందులో మా ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా అన్ని రకాలైన కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఎక్కడికెక్కడ కూడా చట్టపరమైన ఏవైతే మనకు అడ్డంకులు ఎవరైతే సృష్టిస్తారో వారి మీద నిఘా పెట్టడం కూడా జరిగింది. అలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పోలీస్ శాఖతో సహకరించి, మేము కూడా మీకు సహకరించుకునేసి ప్రశాంత వాతావరణంలో పండుగ చేసుకోవడానికి అందరూ కూడా సమిష్టిగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి కావచ్చు, హెచ్చరిక కావచ్చు. మీరు మా యొక్క సూచనలు పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ కూడా మీ ద్వారా thanks చెప్తున్నాను.